హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మన వీడియోలో పూల్ మఖనాతో ఒక చక్కటి స్నాక్ రెసిపీ చూద్దాము. పూల్ మఖనా తామర పువ్వు గింజలతో తయారు చేస్తారు. మనకు మొక్కజొన్న గింజలతో పాప్కార్న్ ఎలా వస్తుందో అలా ఈ తామర గింజల్ని పాప్ చేస్తే పూల్ మఖనా వస్తుంది. ముందుగా ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోండి. నెయ్యికి బదులుగా ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. నెయ్యి కొంచెం కరిగాక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఇవి నాలుగు బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల పూల్ మఖనా తీసుకోండి. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పూల్ మఖనాలో ప్రోటీన్స్, ఫైబర్తో పాటు కాల్షియం ఇంకా ఐరన్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో క్యాలరీలు కూడా తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి బాగా ఉపయోగపడతాయి. ఇవి రోస్ట్ అయ్యాయో తెలియాలంటే ఇలా చెక్ చేస్తే క్రిస్పీగా ఉండాలండి. ఇవి రోస్ట్ చేయడానికి నాకైతే 7 నిమిషాలు టైం పట్టిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పావు కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, పావు కప్పు సన్నగా తరిగిన టొమాటో, హాఫ్ కప్పు సన్నగా తరిగిన కీరా, పావు కప్పు వేయించి పెట్టుకున్న పల్లీలు, half teaspoon salt, 3 tablespoons lemon juice, కొంచెం కొత్తిమీర తీసుకొని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజ్జీస్ అనేవి మీకు నచ్చిన రేషియోలో తీసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఇందాక రోస్ట్ చేసుకున్న పూల మఖనాని యాడ్ చేసుకొని స్పైసెస్ అన్నీ పట్టేలాగా మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా పావు టీ స్పూన్ చాట్ మసాలా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చూశారు కదండి, ఎంతో ఈజీగా టేస్టీగా phool makhana స్నాక్ రెడీ అయిపోయిందండి. ఈ phool makhana chaat చేసిన వెంటనే తినేయాలండి, లేకపోతే సాఫ్ట్గా అయిపోతాయి. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొనగలరు.